Hi friends, good morning, welcome back to our channel. Friends, ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ new year. ఫ్రెండ్స్, నేనైతే న్యూ ఇయర్కి అంటే థర్టీ రోజు నైట్ అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరుతున్నామన్నమాట. టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు ఫ్రెండ్స్, ఫుల్ రష్. జనరల్కి అయితే ఎక్కాము. జనాలు చూసారా, ఎక్కడ కొంచెం ప్లేస్ దొరికితే అక్కడ పటకేసేసారనమాట. అసలు అయితే మాకు కూర్చోవడానికి ప్లేస్ దొరికింది, అదే అదృష్టంగా భావించాము. సో మేమైతే ఇంకా ఇలా ఇబ్బంది పడుతూ అయితే కూర్చున్నాము. మా హర్షి అయితే మీరు ఎట్లయినా పడండి, నాకైతే కొంచెం ప్లేస్ ఇవ్వండి, నేను పడుకుంటా అన్నట్టు ఇక్కడైతే అడిగాడు అనమాట. మేము అందుకని లగేజ్ బెర్త్ ఉంటుంది కదా జనరల్లో అయితే, ఇంకా ఇది లగేజ్ కదా, సో హర్షిని అయితే ఇక్కడ వేసేసాము. అయితే ఇది లగేజ్కి కాకుండా మనం ఎలాంటి వాటికి వాడతాం కదా, పెద్దవాళ్ళు అలా అందరూ ఎక్కేయడం వల్ల ఈ బెర్త్ చూసారా ఎలా తయారైందో, సగం సగం చె చెక్కలు మొత్తం పోయినాయి. అసలు అందులోంచి పడిపోతాడేమో అని అనుకున్నాను. అయితే హర్షి పడుకోవడానికి అక్కడ కొంచెం బ్లాంకెట్ అవన్నీ వేసి లగేజ్ పెట్టి అడ్జస్ట్ చేసి వాడిని అయితే పైన పడుకోబెట్టామన్నమాట. ఇంకా మనకి ప్లేస్ దొరికితే ఎక్కడికైనా ఆగం కదా, మనం ఎలాంటి వాళ్ళం, చోటు దొరికితే చంద్రమండలానికైనా వెళ్ళిపోతాము. అలా అయితే హర్షికి లగేజ్ దాని మీద వేసేసాను. ఇంకా పెద్దోళ్ళు అది అలా లేకుండా అందరూ కూర్చోవడం పోవడం వల్ల ఈ బెర్తుల పని అయితే అయిపోతుంది ఇలాగా. సో మా ప్రయాణం అయితే ఇలా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్.
సమోసా కావాలా? నేను అమ్మనా? నేను అమ్మనా సమోసా? ఆ? ఫాస్ట్గా తేనా? ఎక్కడున్నా ఇక్కడ లేవు.
ఇక్కడ మార్నింగ్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. విజయవాడ దగ్గరలో ఉన్నాము. అక్కడ పెద్దవడ్డపూడి అనే స్టేషన్ దగ్గర ఆపేశాడనమాట. హర్షి అప్పుడు లేచి పాపం ఈవినింగ్ అనుకుంటున్నాడు, స్నాక్స్ కావాలంట. <laughs> ఇంకా తమ్ముడైతే నేను అమ్మనా నేను తీసుకురానా అంటా కూర్చున్నాడు. మేమైతే స్టేషన్లో ఒక చిన్న వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. అంటే ఇలాగ అక్కడ క్లైమేట్ అది సినిమాల్లో చూపిస్తాడు కదా, మంచు, ఖాళీ ప్లాట్ఫాము అక్కడ అది అలా అనిపించింది, బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇక ట్రైన్ స్టార్ట్ అయ్యింది. విజయవాడ బ్రిడ్జ్ నుంచి అయితే వెళ్తున్నాము. కృష్ణానది అది చూడడానికి బాగుంటుంది కదా, మనం చిన్నప్పుడు ఇలానే కదా ఫ్రెండ్స్ బ్రిడ్జ్ నది అది చూడటానికి పడుకొని ఉన్నా కూడా లేచిపోయి విండో దగ్గర కూర్చొని చూసేవాళ్ళం కదా. సో మా పిల్లలు కూడా అలాగే చూస్తున్నారనమాట. అయితే చాలామంది ఇక్కడ నదిలో కాయిన్స్ వేస్తారు ఫ్రెండ్స్. అవి కాయిన్స్ పాత రోజుల్లో రాగి, ఇత్తడి అవి అవి ఉండేవి కాబట్టి అప్పుడు వేసేవారు. వాటి వల్ల వాటర్ ప్యూరిఫై అయ్యి హెల్త్కి మంచిదని. బట్ ఇప్పుడు అలా లేదు కదా, సో వేయడము అంత అవసరం లేదనిపించింది, అందుకని చెప్పాను నేను.
సో ఇక్కడైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం దూరం అయితే నడిచి వచ్చాం ఫ్రెండ్స్. నడిచి వచ్చేసరికి పిల్లలు కాలు నొప్పితో అవుతున్నాయంటే ఇక్కడ ఒక షాప్ దగ్గరకు వచ్చాం. అయ్యప్ప గారి కిరాణా షాప్ అని తెలిసిన వాళ్ళు అనమాట. సో ఆయన బైక్ అడిగి పిల్లల్ని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఆ షాప్ వాళ్ళు కూడా మనతో బాగుంటారనమాట. తమ్ముడు పిల్లల్ని తీసుకొని ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేసేసాడు. మేము మెల్లిగా నడిచి వచ్చేసాము. ఇదిగో మన ఇల్లు, మన ఇంటి దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. నవ్య మేడం ముందు రోజు కల్లాపేసి ముగ్గులు పెట్టేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. అంటే వాలంటీర్ కదా, తనకి సర్వే ఏదో ఉందని వెళ్ళింది. అయితే ఇక్కడ మొక్కలు చూసారా, మన నవ్య మొక్కలు పిచ్చిది. ఇంకా ఈ గులాబీ పూలు, ఈ చాలా వరకు పువ్వుల మొక్కలు అవైతే వేశారు. పిల్లలు అది కోసేస్తున్నారంట. కోస్తుంటే దానికి కోపం వస్తుంది. చెట్టు ఉంచితే బాగుంటున్నాయి కదా అని వీళ్ళు ఉంచుతున్నారు, అక్కడ పిల్లలు అది కోసేయడం అలా జరుగుతుంది. ఈ మెట్ల నిండా చూసారా ప్లెయిన్ ఉండేవి. మొన్న ఈ క్లీన్ చేసి పెయింట్ అవి అయితే వేసేసారు తమ్ముడు నవ్య వేశారనమాట. అయితే ఇప్పుడు నేను యాక్చువల్గా వచ్చేది నానమ్మ సంవత్సరికానికి వచ్చానమాట ఫ్రెండ్స్. థర్డ్న నానమ్మ సంవత్సరికం ఉంది, అందుకని వీళ్ళైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసారు. ఇది వచ్చేసి పక్కన రెంట్ హౌస్ అనమాట. రెంట్కి ఇచ్చింది ఉంది కదా, అదైతే ఖాళీ చేసేసారు. ప్రజెంట్ వేరే వాళ్ళు వచ్చేది ఉందన్నమాట. ఇక్కడైతే వాళ్ళు ఖాళీ చేసేసిన తర్వాత మొత్తం పెయింట్ ఇవంతా ఖరాబ్ చేసేసారు. చాన్నాళ్ళు ఉన్నారు కదా. సో తమ్ముడైతే ఓన్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. అప్పుడు మన ఇల్లు కట్టినప్పుడు పెయింటింగ్స్ స్టిక్కర్స్ ఉంటే, అంటే స్టిక్కర్స్ అంటే స్టిక్కర్స్ కాదు, షీట్లు అనమాట అవి, డిజైన్ షీట్స్. సో తమ్ముడు పెయింట్ వేసేసి ఇలాగైతే వేసేసాడు. అంతా కూడా సింపుల్గా బాగుంది కదా. నెక్స్ట్ అయితే మా నవ్య మేడం గార్డెన్ అనమాట ఇదంతా కూడా. చిన్న కప్పులు ఏదో ఏవి దొరికినా కూడా అయితే మొక్కేస్తాను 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 అంటది. సో ఇవైతే చిన్న కుండీల్లోనేమో చుక్క కూర, ఇది చిన్న చిన్న మొక్కలు వచ్చేసి తోటకూర అంట. ఇవి వచ్చేసి ఒకటి పచ్చిమిర్చి, ఒకటి నిమ్మ, నిమ్మ కాదు సపోటా, సపోటా మొక్క అన్నది ఫ్రెండ్స్. సో ఈ మొక్కలు అయితే వేసేసింది. తర్వాత కింద ప్లేస్లో వేస్తుంది. ఈ గిన్నె ఏదో హోల్ పడిందంట, ఇంకా పడేద్దామంటే అలా కాదు అత్తయ్య మొక్క వేస్తానని మెంతికూర వేసిందంట. మెంతులు మెంతులు వేస్తే మెంతికూర వస్తుందన్నమాట. ఇలా ఏది దొరికినా కూడా వదలకుండా లైన్గా వేస్తూ ఉంది. ఇక్కడైతే చిక్కుడు పాదు కింద నుంచి పైకి ఎక్కేసింది. కింద అటు సైడు మనకి మొక్కలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అయితే పైకి ఎక్కించారనమాట దీన్ని. మనకి పాదు కదా, అలా పాకేస్తూ ఉంటుంది. కింద అయితే మనకి చిక్కుడుకాయ, వంకాయ, బెండకాయ, ములక్కాడ, కనకాంబరం మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఒకసారి చూపించాను, సో అందుకని ఇప్పుడు లైట్ లైట్గా చూపిస్తున్నాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత అయితే తమ్ముడు టిఫిన్ తీసుకొచ్చాడు. మేమైతే టిఫిన్ చేస్తూ ఉన్నాము. ఇంకా టిఫిన్ చేసేసి శుభ్రంగా పడుకుండిపోయాం ఫ్రెండ్స్. నైట్ general కదా, అస్సలు ఖాళీ లేదు ట్రైను. సో మేమైతే ఇంకా వచ్చి శుభ్రంగా పడుకున్నాము.
అందుకే అమ్మ ముందు ఇంటికి వచ్చింది ఫ్రెండ్స్. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని హెల్ప్ చేయడానికి ఇల్లు క్లీనింగ్కి అది ఇంటికి వచ్చిందనమాట. సో మళ్ళీ అమ్మ వాళ్ళు తీసుకొని మేము రిటర్న్ అవుతున్నాము ఊరికి. ఇంకా అంటే అక్కడ చెప్పడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. సో మధ్యాహ్నం మేము పడుకున్నా అన్న కదా, పడుకొని శుభ్రంగా మధ్యాహ్నం లేస్తే అమ్మ లేచేవరకు మంచిగా ఫిష్ కర్రీ వండి పెట్టింది ఫ్రెండ్స్. నిజంగా లెగిసి వాతావరణం చల్లగా వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటుంటే భలే ఉంది ఫ్రెండ్స్. శుభ్రంగా తినేసాము. నైట్ అయిపోయింది. ఇంకా new year స్టార్ట్ కదా, ముగ్గులు స్టార్ట్ అనమాట. ఇంకా అమ్మ నేను కూర్చున్నాము. నవ్య లేదు కదా, నవ్య నెక్స్ట్ డే వస్తానంది. ఇంకా మేమైతే ఇంకా సింపుల్గా నిద్ర వచ్చేస్తుంది, పక్కన దోమలు కుట్టేస్తున్నాయి. ఇంకా ఉన్నంతలో సరే అలా అలా కానిచ్చేసామన్నమాట. ఇంక ఇలా ముగ్గులు అవి వేసి అయితే కానిస్తున్నాము one by one one by one.
చూడండి మేడం.
ముగ్గులు వేసేస్తున్నామండి ఫ్రెండ్స్. మా మేడం గారేమో అగో తర్వాత చూపిస్తాను, వేసింది సున్నాలు.
అవి సున్నాలు ఏంటంటే ఫ్రెండ్స్ చుట్టూరు బార్డర్ అనమాట. అయితే పక్కన ఆల్రెడీ పేర్లు అవి రాసేసాం కదా, రాసేసి ఫ్ల ఫ్లవరు ఇంకా ముగ్గు అన్నీ వేసేసాను. ఈ సైడ్ బార్డర్ ఈ డిజైన్ ఉందా సున్నాలది, ఈ ఆ లైన్ లేకపోతే అసలు అమ్మకి సాటిస్ఫాక్షన్ అనిపించదు అనమాట. ఎప్పుడు ముగ్గేసినా కూడా ఈ చుట్టూరు బార్డర్ అనేది వేసేయాలి. అమ్మకి ఇది బాగా తిరుగుతాయి అనమాట, అందువల్ల బాగా అలవాటైపోయిందా అది వేస్తాను వేస్తానని పట్టుకుంది. వద్దులేవే అలా వదిలే అంటే వినలేదు, అందుకని నేను అలా అన్నాను అనమాట.
ఏ అంతే ఇంకేం తీవా అని అడుగుతుంది అమ్మ. చిచ్చి తీవా కాదు, బిందె ఇంకా పైన ఏమో లాగవా అని అడుగుతుందిరా.
లాగుతుంది లాగుతుంది.
అంటది మాకు అవే వచ్చమ్మా ఏం చేస్తాం మేము వచ్చినవి మళ్ళీ ఎటకారంగా చూస్తారు అంటది. నేను ఎటకారం అంటలేదు, వాళ్ళకు వచ్చినవి వాళ్ళకి వస్తాయి, నేనేమి ఇరగదీసి వేసేస్తాను అనలేదు, నాకేం అంతగా రాదు. కాకపోతే అది ఎందుకులే అంటే అవి వెయ్యాలని పట్టు కూర్చుంది అనమాట, అందుకని అయితే అన్నాను అలాగా. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మన జర్నీ vlog ముగ్గులు ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి new year vlog, అంటే పన్నెండు దాటిపోయింది కదా మనకి, రోజు దాటిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. So don't miss.